ఇక డీటెయిల్స్ చూస్తే కాంగ్రెస్ లో jubilee hills టికెట్ రచ్చ కొనసాగుతుంది. అంజన్ కుమార్ యాదవ్ను Congress బుజ్జగించే పనిలో పడింది. అంజన్ ఇంటికి మంత్రి Ponnam Prabhakar, ఏఐసిసి కార్యదర్శి విష్ణునాథ్ వెళ్లారు. మధ్యాహ్నం 12 గంటలకు అంజన్ కుమార్ యాదవ్తో పార్టీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ భేటీ కానున్నారు. కాంగ్రెస్ లో jubilee hills టికెట్ రచ్చ కొనసాగుతుంది. అంజన్ కుమార్ యాదవ్ను Congress బుజ్జగించే పనిలో పడింది. అంజన్ ఇంటికి మంత్రి Ponnam Prabhakar, ఏఐసిసి కార్యదర్శి విష్ణునాథ్ వెళ్లారు. మధ్యాహ్నం 12 గంటలకు అంజన్ కుమార్ యాదవ్తో పార్టీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ భేటీ కానున్నారు. ఇక దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి అజీం అందిస్తారు. అజీం, చెప్పండి, మీనాక్షి నటరాజన్ ఎప్పుడు రాబోతున్నారు? అంజన్ కుమార్ యాదవ్కి సంబంధించి బుజ్జగించే పని మీద పూర్తి అప్డేట్స్ ఏమున్నాయి?
మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ ని Congress పార్టీ నేతలు బుజ్జగించే పనిలో పడ్డారు. jubilee hills ఉప ఎన్నికల టికెట్ విషయంలో అంజన్ కుమార్ యాదవ్ సీరియస్ గా టికెట్ కోసం ట్రై చేశారు. గత కొన్నేళ్లుగా పార్టీ కోసం కష్టపడుతున్నది మేము, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా సిటీలో పార్టీ కోసం కష్టపడింది మేము. సో లోకల్ నేను 2 సార్లు ఎంపీగా అయ్యాను, 2004 నుంచి 14 వరకు ఎంపీగా ఉన్నాను. నా పార్లమెంట్ పరిధిలోనే jubilee hills కూడా వస్తుంది. నాకంటే సీనియర్ ఎవరు లేరు అని చెప్పి కూడా మొదటి నుంచి అంజన్ కుమార్ యాదవ్ టికెట్ ఆశిస్తూ వస్తున్నారు. సో నిన్నగాక మొన్న వచ్చిన వారికి టికెట్ ఎలా ఇస్తారు, పార్టీలో కొన్నేళ్ళు కష్టపడడానికి ఇవ్వాలని చెప్పి కూడా తను వ్యాఖ్యలు చేసిన పరిస్థితి మనం చూసాం. అయితే ఇటీవల jubilee hills ఉప ఎన్నికల్లో Congress పార్టీ టికెట్ నవీన్ యాదవ్ కి ఆల్రెడీ పార్టీ కేటాయించింది. సో ఈ నేపథ్యంలో అంజన్ కుమార్ యాదవ్ కాస్త అలిగినట్టు తెలుస్తుంది. దీంతో కార్యకర్తలను పిలిచి ఒక సమావేశం ఏర్పాటు చేసి ఒక కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణ ప్రకటించాలని భావించారు. సో ఈ నేపథ్యంలోనే Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఇప్పటికే మంత్రి వివేక్ అంజన్ కుమార్ యాదవ్ క్వార్టర్స్ కి చేరుకున్నారు. ఆదర్శ నగర్లోని క్వార్టర్స్ కి చేరుకుని అంజన్ కుమార్ యాదవ్ తో మాట్లాడుతున్నారు. అంజన్ కుమార్ యాదవ్ పార్టీలో చాలా సీనియర్, కలిసి పనిచేశారు, Telangana మూవ్మెంట్ లో చాలా క్రియాశీలకంగా పనిచేశారు. సో అంజన్ కుమార్ లాంటి సేవలు ఖచ్చితంగా పార్టీ వినియోగించుకోవాలి, వినియోగించుకుంటుంది. అలాంటి పనులను ఇప్పుడు పార్టీ కూడా ఆలోచన చేస్తుందని చెప్పి కూడా వివేక్ అటు మాట్లాడుతున్న పరిస్థితి మనం చూసాం. సో మరికొద్ది సేపట్లో మంత్రులు Ponnam Prabhakar, తుమ్మల నాగేశ్వరరావు, అలాగే విశ్వనాథ్ ఏఐసీసీ సెక్రటరీ, అలాగే 12 గంటల వరకు ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా వచ్చి అంజన్ కుమార్ యాదవ్ ని కలిసి మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా అంజన్ కుమార్ యాదవ్ పార్టీలో ప్రధాన చోటు ఉంటుందని చెప్పే ప్రయత్నం కూడా వాళ్ళు చేస్తున్నారు. అయితే అంజన్ కుమార్ యాదవ్ తో మనం మాట్లాడినప్పుడు మాత్రం అంజన్ కుమార్ యాదవ్ కాస్త అసంతృప్తిగానే ఉన్నారు. కనీసం పార్టీ టికెట్ కేటాయించేటువంటి సమయంలో తనను సంప్రదించలేదు, కనీసం మాట్లాడలేదు అని చెప్పి కూడా అంజన్ కుమార్ యాదవ్ కాస్త అసంతృప్తిగా ఉన్నారు. 15 రోజుల క్రితమే పార్టీ టికెట్ కేటాయించింది. అది కూడా ఎంఐఎం చెప్పినటువంటి అభ్యర్థి, ఫహీం ఖురేషి చెప్పినటువంటి అభ్యర్థి పేరుని నవజవాన్ కు ఓటు దాలు అని చెప్పి అప్పుడే ప్రకటించారని చెప్పి కూడా అంజన్ కుమార్ యాదవ్ కాస్త అసంతృప్తిగా ఉన్నట్టయితే తెలుస్తుంది. అయితే ఖచ్చితంగా పార్టీ తనను కనీసం సంప్రదించలేని అలకైతే అంజన్ కుమార్ యాదవ్ ఉన్నట్టయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి మీనాక్షి నటరాజన్, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గారు మంత్రులు వచ్చిన తర్వాత మరి అంజన్ కుమార్ యాక్షన్ ఎలా ఉంటుంది, మరి వారు మాట్లాడిన తర్వాత అంజన్ కుమార్ ఎలాంటి భవిష్యత్ వ్యాఖ్యలు తీసుకుంటారు అనేది మాత్రం కొంత చూడాల్సి ఉంటుంది. మొత్తానికి అయితే jubilee hills ఉప ఎన్నికల మంట Congress పార్టీలో ఇంకా కొనసాగుతూనే ఉంది. అభ్యర్థిపై కూడా కాస్త నారాజుగానే ఉన్నారు. ఇంకా వచ్చి కావలేదు, కనీసం మాట్లాడలేదు, ఇంకా సీనియర్ అని చెప్పి కూడా అంజన్ కుమార్ యాదవ్ తన ఆవేదన అయితే వ్యక్తం చేశారు. Venkat.
Right, thank you Azeem.